నెల్లూరు జిల్లాలో ఒక భారీ భూ కుంభకోణం జరిగింది. దానికి ఏంటంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం శాశ్వత భూ హక్కు చట్టం తెచ్చామని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు ఆయన డైరెక్ట్గా మీడియా ముందు మాట్లాడినాడు. 20 సంవత్సరాలు ఎవరైతే ప్రభుత్వ భూములు పేదోళ్ళకి ఇచ్చుండారో 20 సంవత్సరాలు దాటిన వాళ్ళకి శాశ్వతంగా వాళ్ళ హక్కులు అమ్ముకునే కొనుక్కునే హక్కులు కల్పిస్తాము, కానీ వాళ్ళ దగ్గర ఎవరైనా కొంటే కాదని చెప్పి ధర్మాన ప్రసాదరావు గారు చెప్పారు. ఇక్కడ మన వ్యవసాయ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ చట్టాన్ని చాలా బాగా వాడుకున్నాడు. ఆయన జేబు సంస్థలాగా వాడుకున్నాడు. దాంట్లో ఆయన డైరెక్ట్గా అగ్రికల్చర్ మినిస్టర్ ఏం చెప్తున్నా అంటే, సర్వేపల్లి నియోజకవర్గంలో 6,610 మందికి 5,445 ఎకరాలు నేను పట్టాల కింద వాళ్ళకి ఇచ్చేసేసాను శాశ్వత హక్కు ప్రకారం అని చెప్తున్నాడు. 5,445 ఎకరాలు. మేమేమంటున్నామంటే, నేను జాయింట్ కలెక్టర్కి మీరు అసైన్మెంట్ కమిటీలో ఎన్ని ఎకరాలు సర్వేపల్లి నియోజకవర్గంలో 5 మండలాల్లో అప్రూవ్ చేశారని అడిగా. ఆయన 3,300 ఎకరాలు ఇచ్చాడు. మీ ముందు పెడుతుండా ఈ 5 మండల్స్ ఆ 3,300 ఏకర్స్ అసైన్మెంట్ కమిటీలో అప్రూవల్ అయ్యి, అది కూడా అసైన్మెంట్ కమిటీ పూర్తి కూర్చోలే, only incharge minister Govardhan Reddy, collector, joint collector and RDO నలుగురే సంతకం పెట్టారు. దాంట్లో ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అందరూ సభ్యులు. అజెండా పంపించాలా, ఏ ఎమ్మెల్యేకి అజెండా పంపిలే, అక్కడ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డికి పంపించలేదు, ఆనం రామనాయుడికి పంపించలేదు. ఫైనల్గా మేము ఆర్టీఐ యాక్ట్ పెట్టి జాయింట్ కలెక్టర్ని అడిగితే ఈ 3,300 ఎకరాలు ఇచ్చాడు. నేనేమంటాను, ఈ 3,300 ఎకరాలు నాకు ఆర్టీఐ కింద కలెక్టరేట్ ఇచ్చినప్పుడు 5,445 ఎకరాలు, ఇంకా కొరవ 3,145 ఎకరాలు, 2,145 ఎకరాలు, బ్యాలెన్స్ 2,145 ఎకరాలు. ఎందుకు శాశ్వత హక్కు చట్టం కల్పించలేదు? కల్పించకుండా is Prasad suspend అయినాడు తహసీల్దార్ వెంకటాచలం, ఆయన చేత దాన్ని అనాధీనంగా మార్పించేసేసాడు, వాళ్ళ పేర్లు లేకుండా చేసేసాడు. ఇప్పుడు భయపెట్టి ఏపీఐఐసి చేత మీకు అసలు హక్కే లేదు, 10 రూపాయల స్టాంపు మీద మేము ఏపీఐఐసికి ఇచ్చేస్తున్నామని చెప్పి రాయించుకున్నాడు, సంతకాలు పెట్టించుకున్నాడు. పెట్టించుకొని ఎకరా 16 లక్షలకి కోటి రూపాయలు విలువ చేసే 2 హైవేల మధ్య ఇటు చెన్నై కలకత్తా రోడ్, ఇటు కృష్ణపట్నం పోర్ట్ రోడ్డు మధ్య కోటి రూపాయలు చేసే భూమిని, అంటే 100 కోట్లు విలువ చేసే భూమిని అనాదేయం కింద సస్పెండ్ అయిపోయినాడు అతను. 19లో is Prasad పోతా పోతా చేసిన పని.
కాంచీపురం మురుగన్ సిల్క్స్ లో సంక్రాంతి సంబరాలు, మహా పండుగలకు మెగా సేల్, అందరికీ బహుమతులు. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై స్పాట్ గిఫ్ట్స్. మీ ఇంటిల్లిపాదికి కావాల్సిన వస్త్రాలు ఏవైనా కొనుగోలు చేయండి. 1000 రూపాయలకు పైగా ప్రతి కొనుగోలుపై బ్రాండెడ్ స్పాట్ గిఫ్ట్స్ పొందండి. సంక్రాంతి పండుగల సరికొత్త festive collections, saris, women's wear, men's wear, kids wear పై అద్భుతమైన ఆఫర్లు, నిత్య నూతన వెరైటీలు, అందరికీ బహుమతులు. పెళ్లిళ్లు, పండుగలు, వేడుకలు ఏవైనా సరే షాపింగ్ ఇక్కడే. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore.
ఆ శాశ్వత భూ హక్కు చట్టం ఇప్పుడు శాశ్వత భూదోపిడీ కింద, కాకాని దోపిడీ కింద మారిపోయింది. అసలు సిగ్గుందంటే మీకు? నెల్లూరు జిల్లాకి ఒక పేరు సింహపురి గడ్డ, ఉద్యమాల గడ్డ. ఇప్పుడు అవినీతికి అడ్డా, దోపిడీదారులకు గడ్డ. సిగ్గు శరమ ఉండాల. ఒక సిలిక, ఒక శాండ్, ఒక క్వాడ్, ఒక తెల్ల బంగారం. ఈరోజు భూమి కుంభకోణాలు. ఫైనల్గా నేను అడిగేది ఏంటంటే, అయ్యా మీరు ఇవి గన డిస్ప్లే చేయకపోతే రెవెన్యూ డిపార్ట్మెంట్ కాకాని గోవర్ధన్ రెడ్డి తప్పించుకుంటాడు, సుప్రీంకోర్టుకు పోయి బెయిల్ తెచ్చుకుంటాడు. మీరే ఇప్పుడు ఆల్రెడీ is Prasad suspend అయినాడా సర్వేపల్లిలో? ఆల్రెడీ స్వాతి ముత్యం స్వాతి ఎంఆర్ఓ సస్పెండ్ అయిందా? పొదలకూరు 5 మంది జైళ్ళకి పోయినారా? అయినా కూడా సర్వేపల్లిలో జరిగే కుంభకోణాలనే కలెక్టర్ ఏం చేస్తున్నాడు? మీరేమన్నా మంత్రి కింద కూలీనా? రెవెన్యూ డిపార్ట్మెంట్ మంత్రి కింద పనిచేస్తున్నారా మీరు? ఇంట్లో ఆయన కూలీలా మీరు? అరే మీసాలు మెలేసి చట్టం ప్రకారం ఆయన మంత్రి కాదు, ముఖ్యమంత్రి కాదు. చాలామంది ముఖ్యమంత్రుల్ని తప్పులు చేసిన వాళ్ళని పట్టుకున్నారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే వెంటనే మీరు డిస్ప్లే చేయండి. డిస్ప్లే చేయకపోతే తాడో పేడో తేల్చుకుంటాం. మాకేం కొత్త కాదు, ఉద్యమాలు చేయటం మాకేం కొత్త కాదు. వచ్చి నిలబడతాం, మీ కలెక్టరేట్ ముట్టడి చేస్తాం. ఇది మీకు 10 days time ఇస్తుండా. ఈ 10 రోజుల్లో మేమేమడుగుతున్నాం, మంత్రి ప్రభుత్వంలో భాగస్వామి నోటిగుండా వచ్చిన 5,445 ఎకరాలు ఆ భూముల వివరాలు, లబ్ధిదారుల పేర్లు, ఊర్లు, ఎక్స్టెంట్, సర్వే నెంబర్ డిస్ప్లే చేయమంటున్నాం. మేమేమి గొంతెమ్మ కోరికలు కోరటంలే. ఎట్లా తయారైపోయినారంటే జిల్లాలో అసలు ఆ డిపార్ట్మెంట్లు మమ్మల్ని చూస్తే భయపడిపోతున్నాయి, ఫోన్లు ఎత్తటంలా. ఎందుకంటే ఒకటే చెప్తున్నారు, అయ్యా రెవెన్యూ అయినా, మైనింగ్ అయినా, ఏపీఐఐసీ అయినా, ఇంకో పోలీస్ అయినా మా చేతుల్లో ఏముంది, మేమేం చేయగలం, మేము డమ్మీలు అయిపోయినా, అన్నీ తెలిసి చంద్రమోహన్ రెడ్డి మా మీద పడతాడు. ఇది ఏం నడుస్తుంది ఈ రాష్ట్రంలో? జగన్మోహన్ రెడ్డి రాక్షస రాజ్యంలో చట్టాలు వీళ్ళ కాళ్ళ కింద నలిగిపోతున్నాయి. సో ఫైనలీ నేను ఇదే కోరుతుండా, మీకు 10 days time ఇస్తుండా. నేను చెప్పాను కదా నీకు, అందుకే కదా మీసాలు లేక కదా మొన్న హిజ్రాల్ని పంపించావు నా మీదకే, గోవర్ధన్ రెడ్డి హిజ్రాల్ని పంపించావు కదా, అప్పుడే అయిపోయింది నువ్వు మగోడివి కాదని తెలిసిపోయింది. ఇప్పుడు అడుగుతుండా ఫైనల్గా, నువ్వు మంత్రివైతే నీకు మీసాలు ఉంటే రా, నాకున్నాయి మీసాలు, నువ్వు వచ్చి 5,445 ఎకరాలు అక్కడ పెట్టు.